ఆ అమ్మాయిని ఏడిపించింది భార్గవి కొడుకేనండి. రోడ్డు మీద వచ్చిపోయే వాళ్ళని ఏడిపించడం వాడికి అలవాటు.
మీరు వెంటనే వెళ్ళి ఆ కుర్రాన్ని విడుదల చేయించండి.
చిన్న అంటే నువ్వా? ఇన్స్పెక్టర్, ఇలాంటి వాణ్ణి ఇంకో నాలుగు తంతేగాని బుద్ధి రాదు. హలో,
భార్గవి.
నువ్వా? ఏంటి ఫోన్ చేశావు? ఏం చెప్పాలో తొందరగా చెప్పు, నాకు ఇక్కడ చాలా పనులున్నాయి.
ఓ, పనులున్నాయా? మరి అన్ని పనులు పెట్టుకుని ఎవడో స్లంలో తిరిగే ఓ రాస్కల్ని విడిపించటం కోసం కమిషనర్కి ఫోన్ చేశావా? వాడు నా కొడుకుని కొట్టాడు. దానికి వాణ్ణి లోపల వేయించి బుద్ధొచ్చేలా చేస్తుంటే మధ్యలో నువ్వెందుకు ఎంటర్ అయ్యావు? ఏ, వాడేమన్నా నీ కొడుకా?
అవును, నా కొడుకే. అయితే ఏంటి, నీ కొడుకుని అదుపులో పెట్టుకోవడం చేత కాదు, ఊర్లో అందరి మీద పడి ఏడుస్తున్నావా? సిగ్గులేదు?
raja!
పిల్లల్ని కనగానే సరిపోదు భార్గవి, వాళ్ళని ఎలా పెంచాలో ఎలా పెరుగుతున్నారో కూడా చూసుకోవాలి. వాడికి నీ బుద్ధిలే వచ్చినట్లున్నాయి, అందుకే ఇలాంటి పనులు చేస్తున్నాడు. నువ్వు పెళ్ళైన మగాడి కోసం ఎంత నీచమైన స్థాయికి దిగజారావో, నీ కొడుకు కూడా పరాయి ఆడపిల్ల కోసం పాపిష్టి పనులకు దిగజారాడు. అందుకే ఆ చిన్నగాడు తన్నాడు. ఇంకొకసారి అలానే బిహేవ్ చేస్తే ఈసారి తన్నడం కాదు, ఏ కాలో చెయ్యో విరిచేస్తాడు. అప్పుడు కూడా నేను వాడికి హెల్ప్ చేస్తాను, బయటకి తీసుకొస్తాను. కాబట్టి ఫోన్ చేసి నా మీద ఎగరడం ఆపేసి నీ కొడుకుని పిలిచి నాలుగు మంచి బుద్ధులు నేర్పించు. అయినా నీకుంటే కదా వాడికి నేర్పించడానికి.
raja, నీకు చేతనైతే నాతో గొడవపడు, నాతో పోటీపడు, నన్ను దెబ్బ కొట్టాలని చూడు. అంతేకాని నా కొడుకుతో ఆటలాడొద్దు.
వాడంటే నాకు ప్రాణం. వాడికి నీ వల్ల ఏదైనా అన్యాయం జరిగితే మాత్రం అస్సలు ఊరుకోను, గుర్తుపెట్టుకో.
నీ కొడుకు నీకు ముద్దయితే ఎవరి బిడ్డ వాళ్లకి ముద్దు. అనవసరంగా ఇంకొకరిని ఏడిపిస్తే ఎవ్వరూ చూస్తూ ఊరుకోరు. నిన్నటిదాకా చిన్న అంటే కాస్త కోపం ఉండేది. ఇప్పుడు నువ్వు ఫోన్ చేశాక వాడి మీద అభిమానం పెరుగుతుంది.
raja!
ఊరికే అరవకుండా నీ కోపాన్ని ఆవేశాన్ని నీ కొడుకు మీద చూపించి వాడి రెండు చెంపలు వాయించి అదుపులో పెట్టుకో. వాడే దారిలోకొస్తాడు. పెట్టే ఫోన్.
ఏంటి మమ్మీ, ఆ raja ఏమన్నాడు? నేను అలాగే చేస్తాను, నువ్వేం చేస్తావో చేసుకో అన్నాడు కదా. నాకు తెలుసులే మమ్మీ, ఆ raja నువ్వేం చేయలేవు. నువ్వేం చేసినా ఆ raja నిన్ను ఇలా ఇన్సల్ట్ చేస్తూనే ఉంటాడు.
ధీరజ్,
అవును మమ్మీ, ఆ రోజు నా షర్టు పట్టుకొని నీ ముందు అవమానించినప్పుడే ఏం చేయలేకపోయావు. ఈరోజు ఇంకేం చేస్తావు? నువ్వేదో చేస్తావనుకోవడం నా తప్పు మమ్మీ. ఆ raja ని ఈసారి నేనే ఏదోటి చేస్తాను.
ధీరజ్, నీకంటే మించిన ఆవేశం నాకు ఉందిరా. నువ్వు నా కొడుకురా. నీ మీద చెయ్యి చేసుకున్న వాణ్ణి ఊరికే ఎలా వదిలేస్తాను చెప్పు?
మరేం చేసావు మమ్మీ? ఆఫ్టర్ ఆల్ ఓ స్లమ్లో తిరిగే ఎదవని పట్టుకుని నాలుగు తన్నించలేకపోయావు. అక్కడ మళ్ళీ ఆ raja నే. మొన్నటికి మొన్న ఆ ఢిల్లీ కాంట్రాక్ట్ కొట్టేశాడని బాధపడ్డావు. ఈరోజు నన్ను కొట్టాడని బాధపడుతున్నావు. ఏంటి మమ్మీ ఇది? ఇలా నువ్వు బాధపడుతూనే ఉంటావు. ఆ raja మాత్రం ఏం చేయాలో అది చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు.
ధీరజ్, మనం ఒక్క అడుగు వెనక్కి వేశాము అంటే దాని అర్థం వెనక్కి పారిపోతున్నావని కాదురా, ముందుకి దూకడానికి బలం తెచ్చుకుంటున్నాము అని అర్థం. నిన్ను కొట్టిన చిన్నగాడి సంగతి, నన్ను దెబ్బ కొట్టిన raja సంగతి తేల్చుకుంటాను.
అమ్మా!
బాబూ!
కరుణ, ఏంటమ్మా నువ్వింకా పడుకోలేదా?
లేదు డాడీ, నిద్ర రావడం లేదు.
ఏ ఏమైంది? ఏంటమ్మా పసిబిడ్డ ఏడుపు వింటే నిద్రపట్టడం లేదా? నీ బిడ్డ కూడా ఆ వయసులోనే నీకు దూరమయ్యాడు కదా, అందుకేనేమో ఆ ఏడుపు వినగానే నీ తల్లి మనసు లాగేసుంటుంది. అదిగో అమ్మ దూరమైపోయిందేమోనని అరిచి గోల పెట్టింది. అమ్మ చేయి పడేసరికి ధైర్యంగా నిద్రపోతున్నట్టుందా బిడ్డ.
నా కొడుక్కి ఈ రోజు కూడా అమ్మ పక్కనే ఉంది అనే ధైర్యం లేదు కదా డాడీ. ఆ వయసులో తప్పిపోయిన నా కన్నయ్య అమ్మ స్పర్శకి దూరమై అలా ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో, ఎన్ని రోజులు ఈ అమ్మ కోసం అలమటించాడు. ఈ రోజుకి వాడికి అమ్మ దూరంగానే ఉండిపోయింది. ఎంత దురదృష్టవంతుడు నా కొడుకు.
ప్రపంచంలో ఏ మనిషి అయినా జీవితంలో ఎంత ఎత్తుకెదిగినా అమ్మ దృష్టిలో పసిబిడ్డగానే ఉంటాడు. నొప్పి కలిగి బాధ కలిగితే అమ్మ అనే పిలుపుతో ఓదార్పు పొందుతాడు. అదిగో అక్కడ చూడండి, అమ్మ కోసం అంత ఏడ్చిన పసిబిడ్డ అమ్మ చేయి పడగానే ఏడు పాపింది. కానీ కానీ నా కన్న తండ్రికి ఎప్పటికీ ఓదార్పు దొరకలేదు. ఏడుస్తూనే ఉన్నాడు. ఈ అమ్మకి దూరమై ఏడుస్తూనే ఉన్నాడు.
అమ్మ కరుణ, ఊరుకోమ్మా. నీ బాధ చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ప్రపంచంలోని కష్టాలన్నీ కూడబలుక్కొని నీ మీద దాడి చేస్తున్నట్టున్నాయి. లేకపోతే తల్లి బిడ్డల్ని పాతికేళ్లు దూరం చేస్తాడా ఆ దేవుడు? నువ్వేం దిగులు పడకమ్మా. ఆ దేవుడికే నీ కష్టాలు చూసి ఏదో ఒక రోజు మనసు కరుగుతుంది. నీ కన్నీళ్లు తుడవడానికి నీ కొడుకుని తెచ్చి నీ కళ్ల ముందే నిలబెడతాడు. బాధపడకు.
నా కళ్ళ ముందే ఉన్నాడు డాడీ, కానీ కన్నానని చేరదీయలేను, అమ్మ అని దగ్గర కాలేను. అన్ని దెబ్బలతో నా బిడ్డ బాధపడుతుంటే దగ్గరికి తీసుకోవాల్సిన దాన్ని పరాయి మనిషిలా పలకరించి జాగ్రత్త చెప్పి రావాల్సిన కర్మ పట్టింది.
రే చిన్న, రే లేచి టిఫిన్ చేయి.
అక్కడ పెట్రా, తర్వాత తింటాను.
రేయ్ వేడిగా ఉందిరా, లే ముందు లేచి తిను. రే చిన్న లే.
బా రే,
ఆ ఒళ్ళంతా బాగా నొప్పులుగా ఉందిరా.
పోలీసులు కొట్టే దెబ్బలు అలాగే ఉంటాయిరా. కొట్టేటప్పుడు కంటే ఆ తర్వాతనే వాటి ఎఫెక్ట్ అర్థమవుతుంది.
రేయ్, ఈ నొప్పులు తగ్గడానికి మందేదైనా చూడరా.
మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడురా, వాణ్ణి పిలిచాననుకో ఇలాంటి నొప్పులన్నీ క్షణంలో తీసేస్తాడు.
నాకు తెలియకుండా నీకు ఫ్రెండ్ అవడరా?
ఓల్డ్ మంకని ఉన్నాళ్లేరా, ఓ రెండు రౌండ్లు వేసావనుకో నొప్పులు మొత్తం మాయవు. తెమ్మంటావేంటి?
అసలు పోలీసులు నిన్ను తన్నాల్సింది.
నేనేం చేశాను లక్ష్మి?
ఏం చేశావా? ఒళ్ళు నొప్పులంటే తగ్గే మందులివ్వాలి గాని తాగే మందు తెస్తావా?
దాని సంగతి నీకేం తెలుసు లక్ష్మి? ఓ పెగ్గుకి నొప్పులు తగ్గుతాయి, రెండో దానికి బలం వస్తుంది, మూడో దానికి ఆ ధైర్యం వస్తుంది, నాలుగో దానికి ఆ నిద్ర వస్తుంది.
కొట్టానంటే రక్తం వస్తుంది. వెళ్ళు, వెళ్ళి వేడినీళ్ళు తీసుకురా, కాపడం పెడతాను.
అసలు నిన్ను కాదు వీణ్ణి అనాలి. ఎరా, ఈ దయ్యం కోసం ఇంత రిస్క్ అవసరమా? అబ్బా,
చిన్నా,
నేను తింటానులే లక్ష్మి.
ఏం అవసరం లేదు, తిను తిను.
బా
బాగా నొప్పులుగా ఉన్నాయా?
జరిగితే జ్వరం అంత సుఖం లేదు అంటారుగా. నువ్విలా టిఫిన్ తినిపిస్తూ పండుగడలా అడిగిందలా తెచ్చిస్తుంటే ఇదే బాగుందనిపిస్తుంది.
చాలే ఊరుకో. అసలు ఇదంతా నా వల్లే జరిగింది. నా వల్లే నువ్వు అనవసరంగా వాళ్లతో గొడవ పడ్డావు.
అనవసరమా? నిన్నెవ్వడన్నా ఏమన్నా అంటే నిన్ను చూస్తూ ఎలా ఊరుకుంటాను లక్ష్మి? చంపేను. అయినా అలాంటి వాళ్ళకి నాలుగు తగిలితేనే కరెక్టు. ఈరోజు నీ వెంట పడ్డాడు, రేపు ఇంకొకరు వెంట పడతాడు. ఎవరో ఒకళ్ళు ఎదురు తిరిగి తంతే కాని బుద్ధిరాదు ఎదవలకి.
నీకు దేవుడు చాలా మంచి మనసిచ్చాడు. ఎవరికి ఏ కష్టం వచ్చినా చూస్తూ ఊరుకోవు కదా.
అందరికీ అంటే కష్టం, కానీ నాకు బాగా దగ్గరైన నీలాంటి వాళ్ళ జోలికొస్తే మాత్రం చూస్తూ ఊరుకోలేను లక్ష్మి.
ఏంటి అలా చూస్తుంది? బాగా కనెక్ట్ అయినట్టుంది. హలో టీచర్ అమ్మా, టిఫిన్ పెట్టుకుంటే ఎంతసేపు అలా చూస్తావు? ఇవిగో వేడి నీళ్ళు, కాపడం పెడతావో కషాయం పెడతావో నీ ఇష్టం.
బాగా వేడిగా ఉన్నాయా?
ఆ, చాలా వేడిగా ఉన్నాయి. ఈ పాళ్ళలోకి వింతే, ఒకటి కాలుతుంటే ఎదుటోడు నవ్వుతాడు.
రేయ్, వీడెప్పుడింతే.
అను, అను,
ఏంటి మమ్మీ?
నువ్వు కూడా భోజనానికి రా. అను, చెప్పేది నీకే.
నాకు ఆకలిగా లేదు మమ్మీ.
అను, దీనికి రోజు రోజుకి తిండి బాగా తగ్గిపోతుందండి. ఎంత చెప్పినా వినటం లేదు. రేపటి నుంచి పాకెట్ మనీ కట్ చేయండి.
దానికి దీనికి సంబంధం ఏంటి మమ్మీ? అన్నం తినకపోతే ఆకలి పెరగడానికి ఏదైనా మందులు ఇవ్వాలి, అంతేగాని పాకెట్ మనీ ఆపడం ఎందుకు?
కరెక్ట్గా చెప్పావను.
ఏంటండి కరెక్ట్గా చెప్పేది? ఇది ఆ డబ్బులతో చక్కగా బయట ఫ్రెండ్స్తో వెళ్ళి అడ్డమైన గడ్డి తినేసొస్తుంది. ఇంటికి వచ్చి అన్నం తినవే అంటే అదొద్దు మమ్మీ ఇదొద్దు మమ్మీ అంటూ వేషాలు వేస్తుంది.
అను, విన్నావుగా నీ మీద ఎన్ని కంప్లైంట్స్? అవి ఎలా సాల్వ్ చేసుకుంటావో నాకు తెలీదు. నాకు మాత్రం మీ అమ్మ నుంచి ఏ కంప్లైంట్ రావడానికి వీల్లేదు. అర్థమైందా? అప్పుడే నీకు పాకెట్ మనీ ఇచ్చేది.
డాడీ, మీరు కూడా మమ్మీ పార్టీయేనా?
పిచ్చి తల్లి, పైకి కనిపించరు కానీ డాడీలందరూ ఎప్పుడూ మమ్మీ పార్టీనే ఉంటారు.
హలో శ్రీకాంత్, <laughs> చెప్పరా, ఎన్ని రోజులైందిరా నీతో మాట్లాడి? ఏంటి అసలు ఇండియానే రావా నువ్వు? అవునా, ఎప్పుడు? మరి నువ్వు రావడం లేదా? అదేంట్రా? సర్లే, నువ్వు రాకపోయినా కనీసం నీ కూతురునైనా పంపిస్తున్నావుగా, అదే సంతోషం. <laughs> రేయ్, నువ్వేం కంగారు పడకు, నాకు ఒక కూతురుంది, నువ్విప్పుడు ఇంకో కూతుర్ని పంపిస్తున్నావు, don't worry. సరే, స్వయంగా నేనే వెళ్ళి తన్ని రిసీవ్ చేసుకుంటాను, ఓకేనా? <laughs> సరేరా, బాయ్.
ఏంటండి? ఎవరు?
అదే నా ఫ్రెండ్ శ్రీకాంత్ లేడు, వాడి కూతురు అమెరికా నుంచి వస్తుందంట అమృత. కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుందంట.
అవునా? మరి వాళ్ళు రావట్లేదా?
లేదమృత, ఆ అమ్మాయి ఏదో పేపర్ సబ్మిట్ చేయాలంట, ఆ పని మీదే వస్తుంది.
ఏం పేపర్ డాడీ?
తను ఆర్కిటెక్చరల్ ఇంజనీరింగ్ చేస్తుందను. ఇండియాలో మీ తాతగారికి ఆర్కిటెక్ట్గా చాలా మంచి పేరుంది.
ఓ
అందుకే కొన్నాళ్ళు మీ తాతగారి దగ్గర వర్క్ నేర్చుకోవడానికి వస్తుంది. అలాగే మన ఇండియాలో ఉన్న హెరిటేజ్ బిల్డింగ్స్ గురించి, వాటి ఇంజనీరింగ్ టెక్నాలజీస్ గురించి ఏదో రీసెర్చ్ చేస్తుందంట.
రీసెర్చా? లేకపోతే అందరూ నీలాగా ముద్దపప్పులా ఉంటారా?
చూడు డాడీ, సందు దొరికితే చాలు నా మీద ఎలాంటి సెటర్స్ వేస్తుందో చూడు మమ్మీ. ముద్దపప్పు ముద్దపప్పు అనడం కాదు, ఆ పప్పు లేకుండా ఒక పది రోజులు తినండి చూద్దాం. అది లేకుండా ఎలా కుదరదో నేను లేకుండా కూడా అలాగే కుదరదు, అది తెలుసుకో.
<laughs>
ఇంతకీ ఆ అమ్మాయి పేరేంటి డాడీ?
వసుంధర, అందరూ వసు అంటారంట.
పేరు బాగా ట్రెడిషనల్గా ఉందండి.
ఆ అమ్మాయి చాలా స్ట్రిక్ట్ అని చెప్పాడు. ఏదైనా అనుకుంటే వెంటనే జరిగిపోవాలి అని అనుకుంటుందంట. <laughs> అదే ఎలా వేగుతారో అని వాడు తెగ భయపడుతున్నాడు.
దీంతో వేగంగా లేంది ఆ అమ్మాయితో వేగలేమా ఏంటి?
మమ్మీ, నువ్వు మరీ నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు, నేను అన్నం తిన్నుపో.
ఇదిగో, ఇలా అలిగావంటే ఇంజెక్షన్ పొడుస్తాను.
అమ్మో వద్దు.
పద మరి భోజనానికి.
చిన్న అంటే నువ్వా? ఇలాంటి వాణ్ణి ఇంకో నాలుగు తంతేగాని బుద్ధి రాదు.
మనల్ని ఎందుకురా అమ్మ నాన్న వదిలేశారు? నాకు ఏడవాలనుందిరా, కానీ ఏడుపు కూడా రావటం లేదు. కోపం వస్తుంది, ఏం చేయాలో తెలియట్లేదు. అసలు ఎందుకురా ఈ అమ్మలు మనం కన్నారు?
బాబు చిన్న.